ప్రభుద్ధభారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 155వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా Vemuri Kalyan Srinivas, MTech OU software engineer HCL వీచేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కళ్యాణ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో అందరినీ భాగస్వాములు చేస్తున్న ప్రభుద్ధ భారత్ ప్రతినిధులని అభినందించారు. పేద, బడుగు, బలహీన, అట్టడుగు వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప ప్రభావశాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి అంబేద్కర్ ఆలోచన విధానమే సరైన మార్గం. ప్రతి వారం ఇలా బహుజనులని సమీకరించి మహనీయుల చరిత్ర తెలియజేయడం బహుజన రాజ్యాధికారానికి పునాది అని తెలియజేశారు. మహనీయుల జీవిత చరిత్రను యువకులందరూ తెలుసుకుని వాళ్ళ ఆశయ సాధన కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. ఇలా ప్రజల్ని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చి 34 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా వారు భారతదేశానికి చేసిన సేవలు గుర్తు చేశారు. సచిన్ భారత రాజ్యాంగ పీఠికపైన ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి వీచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు ఎం అరుణ్ కుమార్. ఈ కార్యక్రమంలో మేకల దాసు అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం ఘట్కేసర్ మండల్, ఊట్కూరి అశోక్ గౌడ్, బండారి రామదాస్ అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం ఈడబ్ల్యూఎస్ కాలనీ, మీసల రాజేష్ కుమార్ అధ్యక్షులు SSL BRS Pocharam municipality, K Satyam, D Anand, Y Venkateswarlu, E Chandu, B Ganesh Goud, E Vishnu, G Sachin, G Praveen, G Akhil, D G Princy, D Trupti, Pavan తదితరులు పాల్గొన్నారు.
నీవు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ ఐక్యతను, సభ్రతత్వాన్ని పెంపొందించుటకు శక్తినిష్టపూర్వకముగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. శ్రీ గురువు పూలే ఆలోచనలతో మీ వారసుడు కాన్షీరామ్ సంవిధానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
అంబేద్కర్ సంఘాల కంటే ఘట్కేసర్లో ఒక ఆనాడు భీష్ముని లెక్క అప్పటి నుంచి ఉన్న మేకల్ దాస్ గారు చెప్పినట్టు మరి ప్రభుత్వ ఏంటంటే అంబేద్కర్ ఆలోచన విధానమే మనం తీసుకుపోతున్నాం. ఇవాళ అంబేద్కర్ అంటే ఇప్పటిదాకా చెప్పినట్టు ఎస్సీ ఎస్టీ అనే ఒక ముద్రతో కాదు, ఇంత మీడియా డెవలప్ అయింది, ఇంత చదువుకున్నారు, ఇంత యువత, చదువుకున్న యువత కూడా రిజర్వేషన్లు అనుభవిస్తుండ్రు, అన్నీ అనుభవిస్తుండ్రు. కానీ దీన్ని ఒక ఈ మనకు అంబేద్కర్ ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లడంలో
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే. జై భీమ్.
జరుగుతున్న నిత్య పూలమాల కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో పూలమాల వేసే అవకాశం నాకు దక్కినందుకు చాలా గర్వంగా భావిస్తున్నాను. అంబేద్కర్ గారు ఒక అందరు చెప్పినట్టు ఒక వర్గానికే కాదు, దేశం మొత్తం గర్వించదగ్గ వ్యక్తి. భారతదేశాన్ని నడిపించే రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. అందుకు మనం చాలా గర్వంగా భావించాలి. ఈనాటికి 21వ శతాబ్దంలో కూడా ప్రజలు కులం, రంగు, లింగం ఆధారంగా వేరు వేరు చేయడం జరుగుతుంది. అవన్నీ దళితుల పట్ల జరుగుతున్న అరాచకాలని వాటికి వ్యతిరేకంగా పోరాడి మనకి ఇంత స్వేచ్ఛను కల్పించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఇవే కాకుండా స్త్రీల సాధికారత కోసం, అందరి సమానత్వం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ప్రభుద్ధభారత్ ఇంటర్నేషనల్కి కృతజ్ఞతలు.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 155వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేమూరి కళ్యాణ్ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా భారత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ప్రదానం చేసి దాదాపు 34 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి చేసిన కృషి ఏదైతే ఉన్నదో దాన్ని చాలా చక్కగా సచిన్ గారు వర్ణించడం జరిగింది. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న రావడంలో కూడా వివక్ష జరిగిందనేది కూడా మనకి ఏ విధంగా తెలుస్తుందంటే మిత్రులారా, భారతదేశానికి భారత రాజ్యాంగం నవంబర్ 26వ తారీఖు 1949వ సంవత్సరం రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీకి ప్రదానం చేయడం జరిగింది. దాని తర్వాత ఆ రాజ్యాంగం జనవరి 26, 1950 నాడు ఆ రాజ్యాంగం అమలులోకి రావడం జరిగింది. 1950 జనవరి 26 నుంచి 1990 సంవత్సరం అంటే దాదాపు 40 సంవత్సరాలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆయన యొక్క కృషి భారతదేశానికి, భారత ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. అంటే ఒక దళితునికి ఏ రకమైన వివక్ష జరుగుతుందో మన ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా తేటతెల్లమైంది మిత్రులారా. అందుకోసమనే ఈ రకంగా ఆ వివక్ష ఏదైతే కుల వివక్ష, వర్ణ వివక్ష ఏదైతే ఉన్నదో దాన్ని సమానంగా రూపుమాపే విధంగా మనం అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ రకంగానే మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరామ్ యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ మనమందరం కూడా ఈ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తెలుసుకొని ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళే ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని తెలియజేసుకుంటూ, అలాగే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తుంటే దానికి పద్మశ్రీ నరవి కుమార్ గారు, మేకల దాస్ గారు, అన్న వెంకటేశ్వరరావు గారు, మన మీసల రాజేష్ కుమార్ గారు, బాలార్ గణేష్ గౌడ్ గారు, ఊట్కూరి అశోక్ గౌడ్ గారు, సత్యమన్న గారు, అన్న రామదాస్ అన్న గారు, మరియు సచిన్ గారు, ఆనందన్న గారు, ప్రవీణ్ గారు, అఖిల్ గారు, విష్ణు గారు, వీళ్ళందరూ పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు సహాయ సహకారంతోనే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.